ఇదాల నిజాలు వెలుగు తీసే కైజార్ మీ prudhvi today.
Anakapalli మండలం కొత్తూరు పంచాయతీ ఆఫీస్ దగ్గర మైనార్టీ మహిళ సమీహ మహమ్మద్ పై పంచాయతీ సెక్రెటరీ ఆమెని కొట్టడం జరిగింది. ఆమె ఫిర్యాదు చేసిన పోలీసులు ఎటువంటి చర్యలు తీసుకోలేదని, తిరిగి తనపై తప్పుడు కేసులు బనాయించారని ఆవేదన వ్యక్తపరిచారు. పంచాయతీ కార్యాలయం ముందు పెట్రోల్ బాటిల్తో ఆత్మహత్య చేసుకుంటారని మౌన దీక్ష చేస్తుంది. జిల్లా అధికారులు వచ్చి న్యాయం చేయాలని కోరుతున్నారు.
అవును, అదే. మీరు చదువుకున్న వాళ్ళు అయ్యి ఉండి మీరు అలాంటి పనులు చేయకూడదు. మీరు.